ప్రేమికులే వారి టార్గెట్. ప్రేమ జంటలు కనిపిస్తే ఇక అంతే సంగతులు. పోలీస్ యూనిఫామ్ ధరించి స్కూటీపై తిరుగుతూ బీచ్ కు వచ్చే ప్రేమ జంటలను బెదిరిస్తారు. కేసులు పెడతామంటూ హడలు కొడతారు. ఫోన్ ఫేక్ డబ్బు పంపిస్తేనే వదిలేస్తామంటూ కూడా బెదిరిస్తారు. ఇక డబ్బులు ఖాతాలో జమ అయ్యాక వారిని వదిలేసి వేరే జంట వెంట పడతారు. లవర్స్ ను టార్గెట్ చేస్తున్న నకిలీ పోలీసుల గురించి తెలుసుకోవాలంటే మరెందుకు ఆలస్యం, ఓ లుక్కేయండి.
విజయనగరం జిల్లా మామిడిపల్లికి చెందిన ఈతలపాక శివకుమార్ గతంలో ఏపీఎస్పీ ఐదవ బెటాలియన్లో కానిస్టేబుల్గా పనిచేశాడు. అనుచిత ప్రవర్తనతో రెండు వేల పంతొమ్మిదిలో అతన్ని విధుల నుంచి తొలగించారు అధికారులు. అప్పటినుంచి తరచూ నేరాలకు పాల్పడుతూనే ఉన్నాడు శివకుమార్. తన స్నేహితుడు కదలపు గోపితో కలిసి అడవివరం షోంట్యం రోడ్డులో అడ్డా వేస్తున్నాడు. ఆ దారిలో వెళ్లే ప్రేమ జంటనాపి బెదిరిస్తున్నారు. తాము పోలీసులమని చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు. డబ్బులివ్వకపోతే కేసులు నమోదు చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తామని చెప్తూ ఉండడంతో ప్రేమికులు భయపడి వారికి డబ్బులు ముట్టజెప్పుకుంటున్నారు. ఈ నెల ఆరున కోరాడ జయరాం అనే వ్యక్తి గాజువాక నుంచి బైక్పై తన కాబోయే భార్యతో కలిసి విజయనగరం వెళ్తున్నాడు. సరిగ్గా అడవివరం భైరవకోన దాటాక వారిని అడ్డగించిన శివప్రసాద్, గోపీలు తాము పోలీసులమని చెప్పి బెదిరింపులకు దిగారు. నగదిస్తే వదిలేస్తామని, లేదంటే కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్కు తరలిస్తామని భయపెట్టారు. అయితే నగదు లేదని ఫోన్పే ద్వారా డబ్బులు పంపిస్తానని చెప్పడంతో శివకుమార్ తన ఫోన్పేలో క్యూఆర్ కోడ్ ద్వారా ఐదు వేల రూపాయల నగదు బదిలీ చేయించుకున్నాడు. తర్వాత వారి తీరుపై అనుమానమొచ్చిన జయరాం అదే రోజు రాత్రి విశాఖ సిపికి వాట్సాప్ ద్వారా ఫిర్యాదు చేశాడు.
సార్ యాక్చువల్గా ఎప్పుడైనా సరే ఏ పోలీస్ అయినా సరే ఎక్కడైనా ఆపిన వెంటనే చీకట్లో కానీ లేకపోతే వాళ్ళతో ఆపినప్పుడు వాళ్ళ పోలీసు అని నిజంగా అంటే వీళ్ళు ఏదైనా వచ్చిన వాళ్ళు ఎవరినైతే ఆపుతారో కానప్పుడు వాళ్ళు నిర్భయంగా వాళ్ళని పోలీస్ కాదు అవునా డబ్బులు అడిగారంటే ఎవరినైనా ఒక పోలీసు అనవసరంగా ఏది ట్రాఫిక్లో ఫైన్ చలానా రాసినప్పుడు తప్ప ఇంకెప్పుడైనా డబ్బులు అడిగారంటే వాళ్ళని తిరిగి వీళ్ళు ఐడి కార్డు అడగచ్చు. ఎవరైతే డబ్బులు అడిగితే ఆ డబ్బులు అన్నంత వరకు ఎస్ పోలీస్ కాదు తను ఉద్యోగం చేస్తానని చెప్పి ఆలోచన ఉంటుంది. ఎప్పుడైతే డబ్బులు అడుగుతారో అప్పుడు వీళ్ళు అడిగే ఐడి కార్డు అడిగే అధికారం మీకు ఉండొచ్చు. సార్ మీరు పోలీస్ అంటున్నారు సార్, డబ్బులు అడుగుతున్నారు ఎందుకు ఇవ్వాలి, మీ ఐడి కార్డు చూపించాలని ఇట్ అక్కడితోనే వాళ్ళు వీళ్ళు ఐడి కార్డు అడుగుతున్నట్టు వీళ్ళు మాకన్నా తెలివి ఉన్నా అనుకోను అని అనుకొని చేయడానికి అవకాశం ఉంటుంది.
విశాఖ సిపి ఆదేశాలతో పోలీసులు రంగంలో దిగి శివప్రసాద్తో పాటు గోపీని అదుపులో తీసుకున్నారు. శివప్రసాద్పై దోపిడీ దొంగతనానికి సంబంధించిన కేసులు పదిహేనుండగా అందులో తొమ్మిది దోపిడీ కేసులు ఒక్క పెందుర్తి పోలీస్ స్టేషన్లోనే నమోదయ్యాయి. నిందితుల వద్ద రెండు వేల రూపాయల నగదు, రెండు సెల్ ఫోన్లు, స్కూటీని స్వాధీనం చేసుకున్నారు. శివప్రసాద్, గోపీలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.